ఫ్రెండ్స్, చాలామంది చాలా రకాలుగా ఆ బిగ్ బాస్ సీజన్ నైన్కి సంబంధించిన అప్డేట్స్ పెడుతున్నారు. కళ్యాణ్ విన్నర్ అని, తనూజ విన్నర్ అని, అది విన్నర్ అని, ఇది విన్నర్ అని. అయితే ఇప్పటి వరకు అసలు టాప్ త్రీకి సంబంధించిన వీడియో I mean shooting అయితే జరగలేదు. ఓకే, మీకు అర్థమవుతుంది కదా, షూటింగ్ జరగలేదు. మరి ఏం జరిగిందయ్యా? సాటర్డే అంతా షూటింగ్ జరిగింది కదా ఫినాలేకి సంబంధించి అంటే, ఎస్ జరిగింది. అది ఏంటంటే బిగ్ బాస్ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చారు. డ్యాన్స్ ప్రోగ్రామ్స్, నాగ్ సార్ అందరితో మాట్లాడటం, కొంతమంది చీఫ్ గెస్టులు రావటం, బిగ్ బాస్ హౌస్లోకి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని కొంతమంది ఫా కొన్ని ఫార్మాలిటీస్ అంటే మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి, మీరు ఎలా ఉన్నారు, మీరు ఏం చేస్తారు, ఇలాంటి కొన్ని కామన్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ అడగడం అయితే జరిగింది. కానీ నిన్న సంజన టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. అలాగే సి టాప్ ఫోర్ కంటెస్టెంట్గా మనం అందరం ఏమనుకున్నాం అంటే ఈ సీజన్ మొత్తంలో అంటే మొన్న మొన్నటి వరకు కూడా ఆల్మోస్ట్ ఫినాలే వీక్ స్టార్ట్ అయిన ఫస్ట్ వన్ టూ డేస్ కూడా సంబంధించి చూస్తున్నట్టయితే ఇమాన్యుల్ టాప్ త్రీ పొజిషన్లో ఉన్నాడు కదా, ఇప్పుడు టోటల్లీ మారిపోయింది. ఇమాన్యుల్ టాప్ త్రీ పొజిషన్ కాదండి, ఇమాన్యుల్ టాప్ ఫోర్ పొజిషన్గా ఎలిమినేట్ అయిపోవడం అయితే జరిగిందనమాట. అయితే ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. మనకు అందిన అప్డేట్ ఏంటంటే ఇమాన్యుల్కి అయితే మాత్రం సూట్ కేస్ అయితే వెళ్ళలేదు. ఎస్, వెళ్ళలేదన్నమాట. సో ఈ క్రమంలో చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇమాన్యుయల్కి ఫోర్త్ పొజిషన్ రావటం, తనకి అమౌంట్ ఇవ్వకపోవడంతో బిగ్ బాస్ భారీ ప్లాన్ ఏదో చేస్తుంది ఖచ్చితంగా. మీరు గమనించినట్టయితే ఇప్పటి వరకు ఇన్ని సీజన్స్ జరిగాయి. సీజన్ వన్ నుంచి సీజన్ ఆల్మోస్ట్ ఇది అనేది నైన్ నైన్ సీజన్స్లో ప్రతి ఆల్మోస్ట్ ప్రతి సీజన్స్లో కూడా సూట్ కేసు వెళ్ళింది లోపలికి. కానీ థర్డ్ పొజిషన్ నుంచి వెళ్ళటం అయితే స్టార్ట్ అయింది. ఎప్పుడు కూడా ఫైనల్గా ఇద్దరు ఉన్నప్పుడు అమౌంట్ అయితే పెట్టలేదు. అంటే నేను అనేది ఏంటంటే మీకు విషయం చెప్తా వినండి. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో టాప్ త్రీ కంటెస్టెంట్స్ ఉన్నారు. టాప్ త్రీ కంటెస్టెంట్స్ ఉన్నప్పుడు సూట్ కేసు తీసుకెళ్తారు. ఓకే, యాక్చువల్లీ టాప్ ఫోర్ కంటెస్టెంట్కి కూడా తీసుకెళ్తారు. కానీ బేర్ మినిమం అంటే కనీసం ముగ్గురు హౌస్లో ఉన్నప్పుడే సూట్ కేసు తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ టాప్ త్రీ కంటెస్టెంట్కి కూడా మనీ ఆఫర్ చేయకుండా ఏకంగా టాప్ టూ కంటెస్టెంట్ ఉన్నప్పుడే మనీ ఆఫర్ చేయడం అనేది జరగలేదు నాకు తెలిసి. ఎందుకంటే సీజన్ సిక్స్ కానీ సీజన్ సెవెన్ కానీ సీజన్ సెవెన్లో ఫోర్త్ కంటెస్టెంట్ టాప్ ఫోర్గా ఉన్నప్పుడే చేశారు. యావర్ తీసుకుని టెన్ ల్యాక్స్ వచ్చేసాడు బయటికి. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మనం అందరం ఏమనుకున్నామంటే డెమోన్ పవన్కి కొంత అమౌంట్ వెళ్తుందేమో అంటే యాక్చువల్లీ ఇమాన్యుల్కి, సంజనాకి, డెమాన్కి ముగ్గురికి తీసుకోవాలని ఉంది. కానీ ఇమాన్యుల్ చాలా సెటిల్డ్ పర్సనాలిటీ, డెమాన్ పాపం ఫైటింగ్ పర్సనాలిటీ, తనకంటూ ఒక ఇది లేదు, పాపం వాళ్ళ నాన్నగారి క్యాన్సర్ అని చాలామంది ఫ్యాన్స్ కానీ కొంతమంది సెలబ్రిటీస్ కానీ డెమాన్ని చాలా హోల్ హార్టెడ్గా సపోర్ట్ చేశారు కదా. అయితే మ్యాటర్ ఏమైందంటే ఇప్పుడు ఇప్పటి వరకైతే సూట్ కేస్ లోపలికి వెళ్ళలేదు. అంటే బిగ్ బాస్ ఏదైనా వేరేది ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా? వేరేదేమైనా ప్లాన్ చేస్తున్నాడా? ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తా వినండి. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే మనకు అందిన సమాచారం ప్రకారం మిస్డ్ కాల్స్ కానీ డిస్నీ హాట్స్టార్కి సంబంధించిన ఓటింగ్స్కి సంబంధించి చూస్తే యునానిమస్గా విన్నర్ అయింది కళ్యాణ్ పడాల. అయితే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎయిటీన్ పర్సెంట్ తేడా ఉందంట తనుజ ఓటింగ్కి అలాగే మన కళ్యాణ్ ఓటింగ్కి కేవలం కేవలం డిస్నీ హాట్స్టార్ ఓటింగ్స్లో. మిస్డ్ కాల్ ఓటింగ్స్లో దాదాపుగా థర్టీ పర్సెంట్ తేడా ఉందంట. అంటే మీకు అర్థమైంది కదా, ఓవరాల్గా ఏంటంటే twenty four to twenty eight percentage తేడా ఉంది తనుజాకిను కళ్యాణ్కి. కళ్యాణ్కి ఏమైంది అంటే మాస్ ఓటింగ్ జరిగింది అనమాట. మాస్ ఓటింగ్ అంటారు, ఐడియా ఉంది కదా మీకు. అంటే ఏంటంటే పల్లెటూరు పల్లెటూరులు మొత్తం అంతా కూడా కళ్యాణ్కి వేసేసేయడం జరిగింది. అయితే మీరు అనుకోవచ్చు మరి తనుజాకు కూడా కర్ణాటకకు సంబంధించిన ఓటింగ్ పడుతుంది కదా అనేసి. ఖచ్చితంగా కర్ణాటకకు సంబంధించిన ఓటింగ్ పడుతుందండి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత హై టీఆర్పీ ఎక్కడా లేదు. ప్లస్ ఒక సోల్జర్ అనేవాడు చాలా జెన్యున్గా బిగ్ బాస్ హౌస్లో ఎక్కడా కూడా సింపతి కార్డ్ ప్లే చేయకుండా, ఎస్ నేను సోల్జర్ని కానీ నాకు సినిమాల్లో నటించడం అంటే ఇష్టం అంటూ తనకి నెగిటివ్ అయిన పాయింట్ని కూడా తను అక్కడ ముందు పెట్టి ఈ రకంగా దూసుకు వెళ్ళిన ప వ్యక్తుల్లో కళ్యాణ్ పడాల ఒకడు. అంటే ఇప్పుడు తను కూడా నాకు డబ్బు లేదండి, మేము పేదవాళ్ళమండి, మేము అదండి ఇదండి అని సింపతి కార్డ్ తీయచ్చు. మా మా చాలా పూర్ ఫ్యామిలీ సార్ అని ఎప్పుడు తను చెప్పలా. సార్ నా నేను అసలు మా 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 మదర్ ఫాదర్ని నేను ఫ్యామిలీ వీక్లో చూడాలనుకోవట్లేదు సార్ అని అంటే అందరూ ఆ అబ్బాయి నెగిటివ్ అనుకున్నారు, ఏంటి ఈ అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు అనేసి. కానీ ఎప్పుడైతే కళ్యాణ్ పాత చిన్నప్పటి ఫోటో వచ్చిందో అప్పుడు తను ఏడుస్తూ తను చెప్పుకున్న బాధ, అది ఆల్మోస్ట్ ఎన్నో వారం అండి, పద ప పదకొండో వారం. అంటే పదకొండు వారాలు పాపం తను జెన్యున్గానే ఆడాడు కదా. అప్పుడు కూడా తన మనసులో ఉన్న మాటని చెప్పాడు. ఏమని చెప్పాడు? నా నా బాల్యం అంతా కూడా చిన్న భిన్నమైంది. అంటే మా అమ్మతో నేను మా అమ్మ ఒళ్ళో పడుకోవాలా, మా నాన్నని గట్టిగా హగ్ చేసుకోలేదు. నిజమే, ఆ వయసుకి ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మన పక్కన కూర్చో వాళ్ళ పక్కన కూర్చుంటున్నప్పుడు నా తండ్రి రా రాలేదే, మా తల్లి రాలేదే అన్న ఒక పసిపిల్లాడి బాధన ఆ అబ్బాయి చెప్పాడు. కానీ పెద్దయిన తర్వాత తన తల్లి తండ్రి పాపం ఎందుకు రాలేదు, ఒక రెండు వేలు ఉంటే ఆ పిల్లోడు తిండికి వెళ్తది కదా, ఓ రెండు వేలు ఉంటే ఆ అబ్బాయి ఖర్చులకి వెళ్తది కదా అని చెప్పేసి వాళ్ళు పాపం వాళ్ళ ట్రావెల్ జర్నీని కూడా ఆపుకోవడం అయితే జరిగిందనమాట. అంటే ఇంత మానసికమైన వేదన్ని కూడా తను వెనకాల పెట్టుకుని ఒక ఆర్మీ సోల్జర్గా, అంటే డబ్బు కోసం పాపం తన కెరియర్ కోసం వెళ్ళిపోయాడు, ప్రాణాలకు తెగించాడు. ఆపరేషన్ సింధూర్లో కూడా కళ్యాణ్ ఎంత అద్భుతంగా పార్టిసిపేట్ చేశాడంట. తన ఫ్రెండ్ కూడా చెప్తున్నాడు. అయితే రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపాడంట కళ్యాణ్ పడాల. అంటే ఎంత త్యాగం చేయకపోతే తన లైఫ్‌ని అంత సేవా కార్యక్రమం వస్తుంది. ఫ్రెండ్స్, ఒక డాక్టర్ అవ్వాలన్నా, ఒక నర్స్ అవ్వాలన్నా కేవలం డబ్బుంటే సరిపోదు. పక్క వాళ్ళకి సేవ చెయ్యాలి అన్న ఒక చిన్న థాట్ ప్రాసెస్ ఉండాలి. ఎందుకంటే మనిషి అవయవాలని ఆహ్, వాటిని పట్టుకుని అంటే అది చేయడం ఎంత భయమో, ఆ బోర్డర్ ఏరియాలో చలికి గడ్డకట్టుకుపోతూ ఇప్పుడు ఈ చలి ఉంటేనే మనం ఆహ్, ఈ తెలుగు రాష్ట్రాల్లో పదిహేను ప పదహారు ఉంటేనే వణికిపోతున్నాం. అలాంటిది కశ్మీర్ లాంటి చోట్ల ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అయినప్పటికీ కూడా నేను ఇక్కడ గెలవపోయినా నేనేం లేదండి. నా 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 జాబ్‌కి నేను వెళ్తాను. లీవ్ పెట్టుకొని వచ్చానని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంత స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా, అంత జెన్యూన్‌గా ఉన్నాడు. అఫ్‌కోర్స్ గేమ్‌లో స్ట్రాటజీస్ వేసి ఉండొచ్చు. అది గేమ్‌లో ఒక భాగం. స్ట్రాటజీ వేయకపోతేనే ఆహ్, చూసేవాళ్ళు తిడతారు. ఏందయ్యా నువ్వు బ్రెయిన్ లేదా ఏంటి స్ట్రాటజీ అని. కానీ ఎప్పుడూ కూడా తను ఇష్టపడిన తనూజ గురించి కానీ, తను ఇష్టపడిన ఇమాన్యుల్ గురించి కానీ ఎప్పుడూ కూడా నెగెటివ్ స్ట్రాటజీలు వేయలేదు. ఆ మాటకొస్తే తనకి బ్యాక్ స్టాబ్ చేసిన రితు విషయంలో కూడా తను చాలా బోల్డ్‌గా ఉండేవాడు. అంటే ఓకే. జెన్యూన్‌గా ఉండి పోన్లే తన గేమ్ తను ఆడింది. నాకు నచ్చలేదు వదిలేద్దాం అని ము మూవ్ ఆన్ అయ్యాడు. ఫార్వర్డ్‌కెళ్ళిపోయాడు. తన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నా కూడా పాపం బాధపడ్డాడు. చిన్న పిల్లాడి మన మనస్తత్వం. అయితే క్లియర్ విన్నర్ ఎవరైనా ఉన్నారు యాస్ పర్ ఓటింగ్స్ పరంగా చూసుకున్నట్టయితే that is కళ్యాణ్ పడాల. ఇదొక చరిత్ర. ఇదొక చరిత్రే. ఎందుకో చెప్తా వినండి. ఒక సోల్జర్ అనేవాడు బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు అంటే అదొక హిస్టరీ. పోనీ తను ఏమైనా ఏదో క్యాజువల్‌గా ర్యాండమ్‌గా అయిపోయాడా? అసలు అర్హతే లేనివాడా అంటే అగ్ని పరీక్ష దగ్గర నుంచి ఆ వన్ మంత్ కష్టపడడమే కాకుండా అక్కడ ఓటింగ్‌ని ఎదుర్కొని బిగ్ బాస్ హౌస్‌లోకి అడుగుపెట్టి ఇక్కడ ఓటింగ్స్‌ని ఆల్మోస్ట్ సెకండ్, థర్డ్ వీక్‌లో ఎలిమినేషన్‌కి వచ్చేసాడు తను. ఎలిమినేషన్‌కి వచ్చేసేసి ఇంక ప్రియానా తనా అన్నట్టుగా ఉంది. అంటే తన జెన్యూన్ ఓటింగ్ ఉంది అక్కడ. చాలా మంది పీఆర్, పీఆర్ అంటున్నారు. పీఆర్‌లు ఏదో ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ప్రియ పీఆర్‌లు ఉంటాయి. కానీ జెన్యూన్‌గా మాస్ ఓటింగ్ పడింది ఎవరికైనా ఉందంటే అది కళ్యాణ్ పడాలకనమాట. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా కళ్యాణే విన్నర్ అవ్వాలని కనుక కోరుకున్నట్టయితే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.